C news వార్తకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. రైతు సంక్షేమంపై కేంద్రం బీజేపీ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందని బీజేపీ నేతలు అన్నారు. పీఎం కిసాన్ నిధి ఆరు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలకు పెంచడంతో పాటు రైతులకు డీఏపీ సబ్సిడీ కొనసాగిస్తున్నందుకు బీజేపీ నేతలు హర్షం వ్యక్తం చేశారు. గురువారం తాండూరు పట్టణంలో నెహ్రూగంజ్లో బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీకి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడుతూ ప్రపంచంలో యుద్ధాలు వాటి తీవ్రత ఎంత ఉన్నా భారతదేశ రైతులపై భారం పడకుండా సబ్సిడీలను కొనసాగిస్తూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మొదటి కేబినెట్ సమావేశంలో రైతు సంక్షేమ సంవత్సరంగా కేబినెట్ ఆమోదించడంపై హర్షం వ్యక్తం చేశారు. కేంద్రం రైతు సంక్షేమంపై ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వర, పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, సీనియర్ నాయకులు చంద్రశేఖర్, పట్టణ ఉపాధ్యక్షులు దోమకృష్ణ ప్రకాష్, పట్టణ ప్రధాన కార్యదర్శి అంతారం కిరణ్, ప్రహ్లాద్ జాదవ్, రామచందర్, వడ్డే సాయిలు, సతీష్, రైతులు, అభిమానులు పాల్గొన్నారు.
బీజేపీ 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 భారత్ మాతా కీ.
లే, అది వత్తనిక రాదు, ఇంకోటి వస్తుంది.
నేను కాంగ్రెస్ కార్యకర్తని, కాంగ్రెస్ కార్యకర్తని. ఇల్లు లేదు, ఇల్లు లేదు, భూమి లేదు. మూడు సంవత్సరాలు అవుతుంది, పింఛన్ లేదు, ఇల్లు లేదు, భూమి లేదు.
గారికి పాలాభిషేకం పట్టణ శాఖ ఆధ్వర్యాన నిర్వహిస్తున్న అధ్యక్షులు మల్లేశమన్న గారికి, సీనియర్లు మోతుపల్లి శేఖర్, కార్యకర్త బంధువులందరికీ, రైతులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే గత ప్రభుత్వం మనం కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తున్నాం. నలభై డెబ్బై సంవత్సరాల నుంచి మనల్ని పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఓటు బ్యాంకు రాజకీయాలుగా మనల్ని వాడుకున్నారు అంతేగాని మాటల్లో కానీ ఏమాత్రం చేయలేరు. అయితే ఇప్పుడున్న ఈ టీఆర్ఎస్ ప్రభుత్వము ఖచ్చితంగా ప్రభుత్వము అని చెప్పి చెప్పిండ్రు. దాదాపు ఇప్పటి వరకు ఒక సంవత్సరం అయిపోయినా ఇంతవరకు ఏ ఒక్కరికి కూడా రుణమాఫీ చేయలే. ఇప్పుడు సంక్రాంతి తర్వాత రుణమాఫీ చేస్తామని చెప్పి అది ఓన్లీ సర్పంచ్ వచ్చే సర్పంచ్ ఎలక్షన్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని మిమ్మల్ని మరొకసారి మభ్య పెట్టడానికి చర్య తప్ప దాంట్లో డబ్బులు ఏం లేదు. గతంలో కూడా దసరా తర్వాత వేస్తామన్నారు, దీపావళి తర్వాత వేస్తామన్నారు, ఇప్పుడు సంక్రాంతి అంటున్నారు. సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలి, వాళ్ళకు గ్రామంలో రావడానికి ముఖం కూడా లేదు. కాబట్టి అది ఏదో మీకు ఒకటి చూపించాలి, మీకు వేయాలనే ఉద్దేశంతో తప్ప వాళ్ళు మాటలతోటి చేసే పని ప్రభుత్వం కాదు. కాకపోతే కేంద్రంలో మోడీ ప్రభుత్వం పదివేలు ఇస్తానని చెప్పలేడు, ఆరు వేలు ఇస్తాను కూడా చెప్పలే. చెప్పకుండానే ఈరోజు నిజంగా మరి అమలు చేస్తున్న ఒకే ఒక నాయకుడు ఎవరంటే మన ప్రధానమంత్రి మోడీ గారు. ఈరోజు ప్రపంచంలో కూడా ఏ దేశంలో కూడా ఇన్ని స్కీములు లేవు. దాదాపు రెండు వందల డెబ్బై ఎనిమిది స్కీములు ఇంతవరకు ఏ ప్రధానమంత్రి మన దేశంలో అన్ని స్కీములు తెచ్చిన ఘనత మోడీ గారికి. అదేవిధంగా గతంలో మనం రైతులను పోయి చూస్తుంటే మరి ఫర్టిలైజర్ షాపుల దగ్గర చెప్పులు లైన్లో పెడుతుంటిమి, నానా రోజులు అన్నమో రామచంద్ర అంటూ లైన్లో నిలబడుతుంటుంది. ఈ రోజు మనకు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే దానికి సంబంధించిన యూరియాకు సంబంధించినవి కానీ అన్ని కఠినమైన చట్టాలు ఈ రోజు అమలు చేస్తున్నారు. కాబట్టి గతంలో యూరియా కూడా రేట్ ఎక్కువ ఉంటుంటే ఈ రోజు యూరియా తక్కువైంది. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలతోటి రామగుండంలో గోదా యూరియా ఫ్యాక్టరీ గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఇరవై సంవత్సరాలు బంద్ ఉంటే మోడీ గారు స్వయాన కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు తెచ్చి దాన్ని మళ్ళా రామగుండంలో అటు కార్యక్రమానికి కూడా అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ కూడా వాళ్ళకి రైతులకు చిత్తశుద్ధి లేదు కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా పోని ఘనత మన మన కేసీఆర్ కి దక్కిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలుస్తూ తెలియజేస్తూ మరి ప్రజలు మరి ఇంకా రాబోయే రోజుల లోపల ఇంకా ఎన్నో
ఈరోజు తాండూరు బీజేపీ పట్టణ శాఖ తరఫున మన ప్రియతమ మోడీ నరేంద్ర మోడీ గారు ఈ పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకనగా ఆంగ్ల మన కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్ ఆరు వేల ఉన్న నిధిని పదివేలుగా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా సబ్సిడీని కంటిన్యూ చేయడం జరుగుతుంది. వాళ్ళకు యూరియా బస్తా డిఏపి పదమూడు వందల యాభై రూపాయలకే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ప్రపంచ దేశాలలో యుద్ధాలు జరుగుతున్నా కూడా దాని యొక్క బరువుని నరేంద్ర మోడీ రైతుల మీద పడకుండా చేస్తున్నాడు. కాబట్టి నరేంద్ర మోడీ గారు ప్రజలను, ముఖ్యంగా రైతులను దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది రైతు సంక్షేమ సంవత్సరంగా కేబినెట్ వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. రైతులకు అనేక రకమైన ప్రయోజనాలు చేకూర్చడానికి కేబినెట్ ఈసారి దాదాపుగా ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు ఓన్లీ డిఏపి మీదనే మూడు వేల ఆరు వందల యాభై కోట్లు వాళ్ళు సబ్సిడీని ఇవ్వడం జరుగుతుంది. ప్రపంచంలో మొత్తంగా ఎన్నో సంక్ష సంక్షోభంగా ఉంది, కానీ ఆ ప్రభావం డిఏపి మీద పడకుండా, రైతుల మీద పడకుండా, సబ్సిడీని రైతుల మీద డిఏపి సబ్సిడీ పడకుండా డిఏపిని తక్కువ ధరకే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సమ్మాన్ నిధి, రైతు సమ్మాన్ నిధి ఆరు వేలు ఉండే దాన్ని ఆంగ్ల నూతన సంవత్సర గిఫ్ట్గా కేంద్ర ప్రభుత్వము ఆరు వేల నుంచి పదివేల రూపాయలు పెంచింది. మోడీ ప్రభుత్వము చెప్పింది చేస్తుంది, చెప్పకుండా చేసే ప్రభుత్వము కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము. ఇక్కడ చెప్పినా కూడా చేయని ప్రభుత్వము రేవంత్ రెడ్డి గవర్నమెంట్. ఆరు గ్యారంటీలు అన్నారు, తుంగలో దొక్కిర్రు.
ఏం లేదు.
కాబట్టి వాళ్ళకు రైతు రుణ రుణమాఫీ రుణమాఫీ చెప్తుర్రు.
పింఛన్ లేదు, ఏం లేదు. పింఛన్ పింఛన్ వస్తలేదు. పింఛన్ లేదు మూడు సంవత్సరాలే.
ఒక్క ఒక్క విలేజ్ లో కూడా మనము వెళ్ళి చూద్దాము, ఒక్క విలేజ్ లో కూడా పూర్తిగా వంద శాతము ఏడైతే ఒక్క విలేజ్ లో కూడా వంద పర్సెంట్ రుణమాఫీ చేస్తే బీజేపీ వాళ్ళంతా సన్యాసం తీసుకుంటారు.
మూడు సంవత్సరాలు పింఛన్ వస్తలేదు.
ఎందుకంటే రుణమాఫీ అనేది దాదాపుగా ఒక్క ఊర్లో వందకు ముప్పై ఐదు నుంచి నలభై శాతం అయ్యింది. దీన్ని బట్టి ఎవరు చిత్తశుద్ధితోటి ఉన్నారు అనేది ప్రజలకంతా అర్థమవుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వము, మనకు బీజేపీ ప్రభుత్వం రైతుల కోసం, రైతుల గురించి ఆలోచిస్తున్న ప్రభుత్వము. ఒకప్పుడు చెప్పులు లైన్లో పెట్టి డిఏపి తీసుకుంటుండే, అలాంటిది ఇప్పుడు డిఏపి వాళ్ళకు సులువుగా అందుతుంది. ఇవన్నీ కూడా పైన చట్టాలు కఠినంగా చేయడం వల్ల రైతులకు వాళ్లకు ప్రత్యేకంగా చివరి వరకు కూడా ఫలితాలు అందుతున్నాయి. కాబట్టి ఇదంతా కూడా నరేంద్ర మోడీ యొక్క చలువే అని చెప్పేసి సగర్వంగా చెప్పుకుంటూ పాలాభిషేకం చేసినందుకు ప్రతి ఒక్కరు గర్వపడుతున్నారు. రైతులందరూ కూడా అత్యధిక సంఖ్యలో వచ్చేసి మాకు చేస్తున్నది కేవలం నరేంద్ర మోడీ గారు ఒకరే, కేంద్ర ప్రభుత్వమే. రై రాష్ట్ర ప్రభుత్వాలు అప్పుడు పోయిన నుంచి ఇప్పుడు పెనం మీద పడ్డట్టు అయింది మా పరిస్థితి అని చెప్పేసి అటు కేసీఆర్ గవర్నమెంట్, ఇటు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ పరిస్థితిని వాళ్ళు తలుచుకుంటేనే వాళ్ళు కా వాళ్ళు చెప్పే బాధలు మనం చూసి వాళ్ళు చాలా అసలు తట్టుకోలేకపోతారు. వాళ్ళు ప్రజలలోకి రాలేకపోతున్నారు, వాళ్ళు చెప్పుకోవడానికి కూడా ఏమి లేదు ఇప్పుడు. కాబట్టి నరేంద్ర మోడీ గారికి, సెంట్రల్ గవర్నమెంట్ కి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, రైతులకు ఇప్పుడు ఆరు వేలు ఉన్నది సహాయ నిధి, అది సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు పదివేలకు పెంచింది. మళ్ళీ డిఏపిది కూడా సంవత్సరం వరకు పొడిగించుకుంటా దాదాపు మూడు వే ఎనిమిది వేల చిల్లర వాళ్ళకు డిఏపి మీద వాళ్ళ మీద బరువు పడకుండా డిఏపిని యాభై కిలోల బస్తా పదమూడు వందల యాభై రూపాయలకి ఇవ్వడానికి కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.